పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ వీడియో ముఖ్యంగా girl child, save girl child ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. సెలబ్రిటీలకు సంబంధించిన అంశంగా దీన్ని భావించండి. సో పెద్దలారా మిత్రులారా, చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల శివశంకర వరప్రసాద్ అలియాస్ మెగాస్టార్ చిరంజీవి తను స్వయం కృషితో ఎదిగి ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళాడు. మీకు నాకు మనందరికీ తెలిసిన విషయమే. దాంతో పాటుగా చిరంజీవి బ్లడ్ బ్యాంకు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు దేశ రాష్ట్ర వ్యాప్తంగా. ఆయనకున్నటువంటి ఫ్యాన్స్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక రక్తదాన శిబిరాల్లో, బ్లడ్ బ్యాంకు, ఇంకా ఇతర సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉంటారు వాళ్ళ చేతనైన పరిధిలో. సో ఇది పరిస్థితి. సో దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. చాలా సినిమాలు, సినిమాలో కొన్ని డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు ట్రెండ్ని క్రియేట్ చేశాడు. లేటెస్ట్గానే మన శివశంకర వరప్రసాద్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ మూవీ అయింది. దాని మీద కూడా మనం వీడియో చేసాం. సో ఇక్కడ నేను ఈ అంశానికి సంబంధించి చిరంజీవికి సంబంధించి మాట్లాడుతాను. ఆయన చాలా సేవా కార్యక్రమాలు, చాలా డొనేషన్స్ ఇచ్చే ఇస్తే ఇచ్చి ఉండొచ్చు. ఇంకా భారతీయ సమాజంలో అట్లా చెప్తే ప్రపంచానికి సంబంధించి వచ్చిన కూడా మగపిల్లలు ఎక్కువ సమానం, ఆడపిల్లలు తక్కువ సమానం అనేటువంటి ఒక కల్చర్లో మనం ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా వారసుడు వచ్చాడు అని, అంటే చిరంజీవికి మనవడు వచ్చాడని, వారసుడు వచ్చాడని, మొదటి కాన్పులో అంటే ఏమంటారు, రామ్ చరణ్కి మొదటగా కూతురు పుట్టారు. ఇప్పుడు ట్విన్స్ ఉన్నారు, ఒక గర్ల్ చైల్డ్, ఒక బాయ్ చైల్డ్. సో ఈ క్రమంలో వారసుడు వచ్చి వచ్చాడని చెప్పేసి పెద్ద ఎత్తున సంబరాలు చేస్తూ ఉన్నారు. అంటే ఏందో అది మరి, అంటే ఆడపిల్లలు తక్కువ సమానం, మగపిల్లలు ఎక్కువ సమానం అని ఏమన్నా అలా చిరంజీవి ఫ్యాన్స్ని, మెగాస్టారు, మెగాస్టార్ ఫ్యామిలీ ఫ్యాన్స్ని అంటే ఆడపిల్లల్ని తక్కువ చేసి చూపటం, మగపిల్లలు ఎక్కువ అని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక వారసుడు అంటే చిరంజీవికి సంబంధించి వారసులు చెప్పాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే చిరంజీవి తమ్ముడు నాగేంద్ర బాబు సినిమాల్లో, టీవీ సీరియల్స్లో బిజీగానే ఉంటాడు. పవన్ కళ్యాణ్ కూడా చాలా కాలం సినిమాలు చేశాడు, అదొక భాగం. దాంతో పాటు చిరంజీవి బావమరిది కొడుకులు ఇద్దరు కూడా, అల్లు అరవింద్ కొడుకులు ఇద్దరు కూడా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు. ఈయన పేరు చెప్పుకొని చిరంజీవి మేనల్లుళ్ళు అని చెప్పుకొని ఫిలిం ఇండస్ట్రీలో వారసుల పేరుతోనే వచ్చేసారు. చిరంజీవి కొడుకు కూడా అట్లానే వచ్చేసాడు. చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ కూడా చిరంజీవి పేరుతోనే వచ్చేసాడు. చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు కొడుకులు ఇద్దరు కూడా ఆ విధంగానే వారసుల పేరుతోనే వచ్చారు. ఇక లేటెస్ట్గా ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం చిరంజీవికి సంబంధించినటువంటి వారసత్వంతోనే దాన్ని నిలబెట్టుకున్నాడు. గతంలో వాళ్ళు ప్రజారాజ్యం పెట్టారు, ఎందుకో మళ్ళీ దాన్ని కాంగ్రెస్లో మెర్జ్ చేశారు. అవి రాజకీయాలు ఇంకో సందర్భంలో ఎప్పుడైనా చర్చిస్తాం. కానీ చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొడుకు అకిరానందన్ అనుకుంటాను, ఆయన ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ వారసులు ఇంకెవరైనా ఇంట్రడ్యూస్ చేస్తారు.
ఖచ్చితంగా ఇది పరిస్థితి. వారసులు వారసుడు వచ్చారు, వారసు వారసుడు వచ్చారు అని చెప్పేసి హడావుడి చేస్తూ ఉంది మెగాస్టార్ ఫ్యాన్స్. అంటే మీ దృష్టిలో మీరు మనువాదులా, అందుకంటే వాళ్ళ వారసులు అర్థం కాదు. ఈ ఈ పబ్లిసిటీ, ఈ ర్యాప్ ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారు? మహిళా సంఘాలు కూడా చేస్తున్నాయి, మహిళల హక్కులు ఫెమినిస్టులు కూడా చేస్తూ ఉంటున్నారు. మీరేం చేస్తున్నారు? ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక సెలబ్రిటీ సెలబ్రిటీ ఒక సందర్భంలో నేను కూడా చూశాను ఆ వీడియో. మనవడు ఉండుంటే బాగుండేది, మనవడు ఉండుంటే బాగుండేది, ఆయన స్థాయికి తగిన మాటలు అవి చెప్పాలి విజ్ఞులైన పెద్దలు. దేవుడిచ్చిన వరం అది, ఆడపిల్ల మగపిల్ల అనేది. సో మెడికల్ సైన్స్ కూడా చెప్తుంది. కొంచెం వెళ్తే కష్టంగానే ఉంది కానీ మెడికల్ సైన్స్ ఏం చెప్తుంది, మగవాళ్ళకి ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటుంది, ఆడవాళ్ళకి ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ కలిసినప్పుడు మెడికల్ సైన్స్ ప్రకారం ఆడపిల్లలు పుడతారు, ఎక్స్వై క్రోమోజోమ్ కలిసినప్పుడు మగపిల్లలు పుడతారు. దేశవ్యాప్తంగా కడుపులోని ఆడపిల్లలు చంపేసేటువంటి ఒక కల్చర్ నడుస్తున్నటువంటి క్రమంలో ఫెమినిస్టుల పేరుతోని, మహిళా సంఘాల పేరుతోని, అమ్మమ్మ నాయనమ్మ కల్చర్లతోని ఆడపిల్లని కడుపులో చంపేస్తూ ఉన్నారు. ఇంకొక ఆడపిల్లని కడుపులో చంపేయడంతో పాటుగా రెండో వైపు ఏం చేస్తూ ఉన్నారు, ఆడపిల్లని కడుపులోనే చంపేయడంతో పాటుగా ఒక సమాజంలో ఇద్దరు ఒక ఇంట్లోనే ఒక ఇంట్లోనే ఆడపిల్ల మగపిల్ల ఉంటే ఆడ అన్న కానీ తమ్ముడు కానీ, ఆడపిల్లకి సంబంధించి అన్నగా ముందు పుట్టున్నా తమ్ముడుగా తర్వాత పుట్టున్నా ఆడనే కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లోనో కార్పొరేట్ స్కూల్లోనో పెడతా ఉన్నారు, వీళ్ళని గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తూ ఉన్నారు. వివక్ష చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. బట్టలు వాడు అడిగిందల్లా కొనిస్తారు, ఆడపిల్ల అడిగింది మాత్రం వాయిదాల పద్ధతి, వీలుంటే కొంటాం తర్వాత చూద్దాం అంటున్నారు. అది బట్టలే కాదు, సైకిలే కాదు, చిన్నపిల్లలు కొనుక్కునే సైకిలే కాదు, లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళే దాంట్లో కూడా అనేక రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. ఇక మగపిల్లగాడు పుడితే ఎమ్మటే చూసి వస్తారు, కానీ ఆడపిల్ల పుట్టిందంటే అసలు ఆరు నెలలైనా చూడనటువంటి వాళ్ళని నేను ఎరుగుదును. మరి దేశంలో నెహ్రూ గారు ఎట్లా అనుకుని ఉంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యేదా? షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అయ్యేదా? అంతెందుకు మన ఇండియన్ ఉమెన్ క్రికెట్ జట్టు వరల్డ్ కప్ తీసుకొచ్చింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా, వాళ్ళు పెంచిన వాళ్ళు, కొంతమందికి తండ్రి లేని అనుకుంటాను, వాళ్ళు పెంచినటువంటి ఒక అమ్మాయికి, ఒక ప్లేయర్కి మోడీ గారు అప్రిషియేట్ కూడా చేశారు. సో నేనేమంటున్నానంటే ఆడపిల్లలకు సంబంధించి తక్కువ, మగపిల్లలకు సంబంధించిన కల్చరు మీలాంటి సెలబ్రిటీ స్థాయిలో మాట్లాడితే అది రాంగ్ సిగ్నల్ సమాజంలో పోతుంటుంది. ఇప్పటికైనా megastar fans, mega megastar family ఫ్యాన్స్కి సంబంధించి విజ్ఞప్తి, ఆ పేరుతో మీరు ఫంక్షన్లు చేసుకోండి, సెలబ్రేషన్ చేసుకోండి, ఇంకేదైనా చేసుకోండి, కానీ ఆ పేరుతోని వారసులు వచ్చారు వారసులు వచ్చారు అనే టైటిల్తోని మరిన్ని కార్యక్రమాలు చేయకండి. ఎందుకంటే ఎందుకు మీరు రెగ్యులర్గా ఏదో కార్యక్రమం చేసుకుంటారు. మెగాస్టార్ కుటుంబానికి సంబంధించిన హీరోలు తొమ్మిది నుంచి పదకొండు మంది మగ హీరోలను ఇంటర్వ్యూ ఇంట్రడ్యూస్ చేశాడు చిరంజీవి. చిరంజీవి కనుసనలోనే ఇది జరిగిందనేది బయట సమాజం నమ్ముతూ ఉంది. వాళ్ళంతా వారసులే, ఆయన వాళ్ళంతా కూడా ఆ రక్త సంబంధికులు వాళ్ళంతా కూడా. సో ఇది పరిస్థితి. సో మెగాస్టార్ స్థాయిలో ఆయన ఎంకరేజ్ చేశాడా చేయలేదనేది ఉన్నా కూడా ఆ పేరుతోనే చేసేటువంటి ఈవెంట్స్కి స్వస్తి చెప్తే మంచిదనేది మాకున్నటువంటి అభిప్రాయం. ముఖ్యంగా ఫెమినిస్టులు అరుస్తూ ఉన్నారు, గగ్గోలు పెడుతున్నారు, గోలు చేస్తూ ఉన్నారు అనే అనేది ఏదైతే ఉందో చూడండి. మెడికల్ సైన్స్ ప్రకారం వెయ్యి మంది మగపిల్లలకి పది వందల యాభై మంది ఆడపిల్లలు పుట్టాలి. కానీ భారతదేశంలో వెయ్యి మంది, కొన్ని కులాల్లో అయితే వెయ్యి మందికి ఐదు వందల ఆడపిల్లలే ఉన్నారు, ఐదు వందల మంది ఆడపిల్లలు ఉన్నారు. కొన్ని కులాల్లో వెయ్యి మంది మగపిల్లలు పుడితే ఆరు వందల మంది లోపే ఉన్నారు కొన్ని కులాల్లో ఆడపిల్లలు. కొన్ని కులాల్లో వెయ్యి మంది మగపిల్లలు పుడితే ఏడు వందల లోపు ఆడపిల్లలు ఉన్నారు. కొన్ని కులాల్లో వెయ్యి మంది మగపిల్లలు పుడితే ఎనిమిది వందల లోపు ఆడపిల్లలు ఉన్నారు. కొన్ని కులాల్లో వెయ్యి మంది మగపిల్లలు పుడితే తొమ్మిది వందల లోపు మగపిల్లలు ఉన్నారు. దేశ నిష్పత్తి కూడా వెయ్యి మంది మగపిల్లలకి తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల డెబ్బై మందే ఉన్నారు. ఇది మెడికల్ సైన్స్కే విరుద్ధం. ముఖ్యంగా ఆడపిల్లలు వీళ్ళంతా ఎక్కడికి ఇదవుతా ఉన్నారో చూడాల్సిన అవసరం ఉంది. కడుపులోనే ఆడపిల్లల భ్రూణహత్య చేస్తూ ఉన్నారు. స్కానింగ్ సెంటర్ల మీద కేసులు పెట్టరు, స్కానింగ్ సెంటర్ల మీద కేసులు పెట్టరు, డిఎంహెచ్ఓల మీద కేసులు పెట్టరు. సంబంధించినటువంటి గైనకాలజిస్టులని, ఎంఎస్ డాక్టర్లని, నర్సుల్ని ఏ రోజు అరెస్ట్ చేసిన సందర్భం ఉండదు. అది ప్రూఫ్ అయినా కూడా సంబంధించినటువంటి లోకల్లో ప్రాక్టీస్ నర్స్ మీద ఖచ్చితమైనటువంటి ఒక ఒక ఇంతమటికి ఒక్క ఒక్క కేసు నమోదు కాదు. ఒకవేళ నమోదైనా కూడా అది వరకట్న చట్టం లాగా ఉంటుంది. ముఖ్యంగా సమాజంలో ఆడపిల్లలకు సంబంధించి చదువు దగ్గరే కాదు, వెళ్ళే దగ్గర వాళ్ళు చేయాలని వీళ్ళు చేయాలని వాడు సూసైడ్ అంటారు, ఏమంటారు, సూసైడ్ చేసుకుంటారని యాసిడ్ దాడులు దాకెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ దాటుకుంటూ పోతే వరకట్న సమస్య ఉండే ఉంది, దాని తర్వాత గృహహింస ఉండే ఉన్నది. ఇంకా వెళితే సమాజంలో ఆడపిల్లలకు సంబంధించి వివక్ష వచ్చినప్పుడు ఆడపిల్లలకి తక్కువ శాలరీ, మగవాళ్ళకి ఎక్కువ శాలరీ ఇస్తా ఉన్నారు. అది సుతారి పని దగ్గర నుంచి సాఫ్ట్వేర్ కంపెనీ దాకా. చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో మాట్లాడిన తర్వాత నేను ఈ మాట చెప్తున్నాను. మగపిల్ల మగవాళ్ళకి రెండు లక్షల శాలరీ ఇచ్చే కాడ ఆడపిల్లలు అదే సేమ్ స్కిల్స్ ఉన్నా కూడా అన్ని రకాలుగా సమానంగా మగవాళ్ళతో సమానంగా ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారా, కేవలం ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు లోపు వేస్తూ ఉన్నారు. రెండు లక్షలు శాలరీ సంపాదించి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి భారతీయ సమాజంలో. అందుకోసం ఒక పాపులర్ హీరో, కొన్ని వందల నూట యాభై పైగా నూట యాభై నుంచి నూట అరవై పైగా చిత్రాలు తీసినటువంటి ఒక మెగాస్టార్ చిరంజీవి సో భవిష్యత్తులో వారసుడు వచ్చాడనే పేరుతో మరిన్ని ఈవెంట్స్, మరిన్ని హడావుడు లేకుండా ఉంటే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా చెప్పాల్సి వస్తే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఫెమినిస్టులు, మహిళా సంఘాలే కాదు, మరిన్ని సంఘాలు కూడా వస్తాయి. ఆ పేరుతోని, వారసుడి పేరుతోనే హడావుడి చేయకండి. ఎందుకంటే మీకు ఇప్పటికే వారసులు చాలామంది, మీ తమ్ముళ్ళ వారసులు, మీ మీ తమ్ముళ్ళ మీ తమ్ముళ్ళ కొడుకులు, ఇద్దరు తమ్ముళ్ళ కొడుకులు, అదేవిధంగా బామ్మర్ది కొడుకులు ఇప్పటికే దాదాపుగా అర డజన్ నుంచి డజన్ మందికి దాకా ప్రమోట్ చేసే కార్యక్రమం ఇప్పటికే కనపడతా ఉంది. సో ఫిలిం ఇండస్ట్రీ అంటేనే జనరల్గా బయట సమాజంలో అదొక ఆధిపత్య వర్గాల హడావుడి అనేది కనిపిస్తుంటుంది. ఆది ఆధిపత్య వర్గాల యొక్క ఇండస్ట్రీలాగా కొన్ని కుటుంబాలు వెళ్తున్నాయి అనేది. సరే జావనేయండి, అట్లా అది అటు జావనేయండి. ఒక బీసీ బిడ్డగా చెప్తా ఉన్నాను, ఆధిపత్య వర్గాలకు సంబంధించినటువంటి అడ్డాగా అది ఉన్నది. సో ఏమైనా మీరు మెసేజ్ చెప్పదలుచుకుంటే సమాజ నిర్మాణానికి బాటలు వేసే విధంగా, ముఖ్యంగా మనవడు వస్తే రానియండి, వాడి టాలెంట్ ప్రకారం వాడు ప్రాయోజకుడు కానివ్వండి. మీ వారసుడు కాబట్టి సహజంగానే సినిమా యాక్టర్ అవుతాడు, మీ ఫ్యాన్స్ మళ్ళీ పూజ చేస్తారు, అంధభక్తులు కాబట్టి. సో అందుకోసం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఎన్ని కార్యక్రమాలైనా చేసుకోండి, మీరు చేసే సోషల్ సర్వీస్ స్వాగతిస్తూ ఉన్నాం. మీ సినిమాలు యువతరాన్ని కదిలిస్తాయి, మీ పాటలు డ్యాన్సులు జర్నీలో పెట్టుకుని వింటుంటారు, చూస్తూ ఉంటారు, వింటుంటూ ఉంటారు. యూత్కి అది క్రేజీగా ఉంటుంటుంది. మీరు సోషల్ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నారు. సో వీటిని స్వాగతిస్తూనే ముఖ్యంగా ఈ ఈవెంట్కి సంబంధించి, ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా వారసుడు వచ్చాడు అనే పేరుతోని ఈ కార్యక్రమాలు ఏదైతున్నాయో వాటిని ఖచ్చితంగా రద్దు చేసుకోవాలని చెప్పేసి, చేసుకుంటే ప్రైవేట్ కార్యక్రమాలు చేసుకుంటే దానికి ఎంత పబ్లిసిటీ అవసరం లేదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ముఖ్యంగా మెగాస్టార్ ఫ్యాన్స్ కూడా ఆ వైపుగా ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు చేసే ఈవెంట్ భారతీయ సమాజంలో ఇప్పటికే ఆడపిల్ల తక్కువ సమానం, మగపిల్ల ఎక్కువ సమానం అనే ఒక కల్చర్ ఉన్నది. అది మరింత బలోపేతం చేయకుండా మీ కర్తవ్యాలు, సమాజ నిర్మాణానికి మీ కర్తవ్యాలు నిర్వర్తిస్తారని, ఆ వైపుగా ముందుకు పోతారని ఆశిస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా మీరు చాలామంది ఉండుండొచ్చు ఫ్యాన్స్, కానీ అంశం బలమైంది కాబట్టి మీరే నవ్వుల పాలవుతారని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ, సో ఇది పరిస్థితి పెదలారు మిత్రులారా. మీరు వంద కార్యక్రమాలు చేసుకోండి, వెయ్యి కార్యక్రమాలు చేసుకోండి, టన్నుల కొద్దీ చేసుకోండి. చిరంజీవి ఫ్యాన్స్ వారసుడు వచ్చారు అనే పేరుతోని, ఇదే పేరుతోని మగపిల్లల్ని గొప్పగా చూపించి ఆడపిల్లలు ఎందుకు పనికి రానట్టుగా చూపించడం. సో సమాజంలో ఇప్పటికే ఆడపిల్లలు అంటే ఆడికి రాఖీ కట్ కంటానికి తల్లి కావాలి ఆమె ఆడది, రాఖీ కట్టడానికి చెల్లి కావాలి ఆమె ఆడది, ప్రేమించడానికి లవర్ కావాలి ఆమె ఆడపిల్లే, లేకపోతే పెళ్లి చేసుకోవడానికి భార్య కావాలి ఆమె ఆడపిల్లే, కడుపును మాత్రం ఆడపిల్ల పుట్టకూడదు అనే ఒక కల్చర్ అయితే ఉన్నది. సో ఇది దేశ సమాజానికే కాదు దేశానికి, భూమికి అంత మంచిది కాదనేది ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ, సో ఈ ఆడపిల్ల పట్ల వివక్ష విధానాన్ని భవిష్యత్తులో కూడా ఎండగడుతూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సమాజ నిర్మాణానికి ఆడ మగ సమానం అని చెప్పేసి దేవుడు ఏదైతే ఉన్నదో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇప్పటికే సమాజంలో అనేకమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఏంది, పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడట, బతికున్నప్పుడు చూడమనండి, వృద్ధాశ్రమాల్లో పడేస్తా ఉన్నారు. వాళ్ళ మా నాన్న అడ్రస్ అయి ఉండట్లా, తల్లి చనిపోతే ఆ ఇంట్లోనే వచ్చేసరికి ఎముకలే ఉన్నాయట. అట్లాంటి మహాపుత్రులు ఉన్నారు. గొంతు బిసికి చంపుతూ ఉన్నారు ముసలి వాళ్ళే, సీనియర్ సిటిజన్స్ని కొంతమంది సాధలేక ఇంజక్షన్లు ఇచ్చి చంపుతూ ఉన్నారు. సో పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పించిన సంగతి దేవుడు ఎరుగు. చచ్చిపోయిన తర్వాత స్వర్గం నరకం ఉందో లేదో మనకి తెలియదు. కానీ ఉన్నటువంటి దేనికి సంబంధించి వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో ఆడపిల్లలే చాలామందిని చూస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. అందుకోసం మీరు సెలబ్రిటీ, ఫిలిం ఇండస్ట్రీ, సినిమా అంటేనే అదొక రంగుల ప్రపంచం. సో మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, దానికి మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ వారసుడు వచ్చాడనే పేరుతోని మగపిల్లల్ని ఎక్కువ చేసి చూపించడం, అది మీ స్థాయి వాళ్ళు, చిరంజీవి లాంటి పాపులర్ హీరో లాంటి వాళ్ళు చూపించడం మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మీ సినిమాలు చిన్నప్పటి నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి చూస్తూ ఉండుండొచ్చు, అదే భాగం. కానీ ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా మా అబ్జెక్షన్స్ అయితే ఇవి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఫెమినిస్టులు, మహిళా సంఘాలు గొడవ చేస్తున్నాయంటే వాళ్ళు కొద్దిగా చేస్తూ ఉన్నారు. చిరంజీవి ఇంతకాలం జాగ్రత్తగా ముందుకెళ్తాడు, ఆ విధంగా ముందుకెళ్తాడనే ఒక అభిప్రాయం ఉంది కాబట్టి. కానీ భవిష్యత్తులో ఇదే ఎజెండాగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో యాజిటేషన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయని తెలియజేసుకుంటూ, దానికి సంబంధించిన రిఫ్లెక్ట్ కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ, సో మీరు ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా అది ఆడపిల్లల్ని చిన్న చూసు చూసేటువంటి ట్యాగ్ లేకుండా, ఆ రిలేటెడ్ లేకుండా ఎన్ని కార్యక్రమాలు చేసుకోండి. సమాజంలో ముఖ్యంగా ఇప్పటికే ఆడపిల్లల్ని చిన్న చూపు చూస్తున్నటువంటి రాష్ట్రాలు, కొన్ని కులాలు, కొన్ని మతాలు, కొన్ని జాతులు ఆ విధంగా ఉన్నది. సో అటువైపు దారి తీయకుండా సమాజ నిర్మాణానికి చిరంజీవి అట్ట చేస్తాడని నేను అనుకోను. వాళ్ళ ఫ్యాన్స్ మీదనే నాకు కొంత డౌట్ ఉన్నది. వాళ్ళు కూడా ఆ విధంగా జాగ్రత్తగా ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.